హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు చూపించబోయే డిష్ మీరు ఎప్పటికీ ఇంట్లో పెట్టుకోండి. అంటే ఇప్పుడు ఇయర్ మొత్తం ఇంట్లో నిండుకుంది లే అంటే నిండుకుంది అనుకోకుండా ఎప్పుడు మీరు వాడుకునేలాగా ఈ డిష్ని ఎప్పుడు చేసుకుని ఇంట్లో పెట్టుకోండి. అంటే స్వీట్గా, కారపొడిగా, చాలా రకాలుగా. మీరు ఎప్పుడన్నా అమృతం తిన్నారా అండి? తినే ఉంటారు కొంతమంది. తినన్న వాళ్ళకి మా ఛానల్ తరపున నేను మీ ఇంట్లో ఆడబిడ్డగా, మీ జ్యోతి, మీ మేలుకోరే అమ్మాయిగా చెప్తున్నానండి. మా ఇంట్లో నేను చేసి పెట్టుకునేది అవిసె గింజలండి. అవిసె గింజలు అవిసె గింజలతో లడ్డు, కారపొడి ఏవైనా చేసుకోవచ్చండి. ఈ అవిసె గింజల గురించి గూగుల్లో చెక్ చేయండి అండి, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్. మీ అమృతం అని ఎందుకన్నానంటే అండి, మన గుండెకి రక్షణగా ఉంచే కొవ్వు, మన గుండె చుట్టూ ఉండే రక్త కణాల్లో కొవ్వు చేరుకోకుండా ఇది మంచిగా చూస్తుందంటండి. అంటే మనం ఇంట్లో ఊడ్చే చీపురి, బయట ఊడ్చే చీపురు ఉంటాయి కదండి, ఈనెల చీపురు, అట్లా ఆ చీపురుతో ఆ చీపురుతో ఊడిసేసినట్టు కొవ్వుని ఊడ్చేసిద్దంటండి. గుండెకెళ్ళే రక్తనాళాల్లో ఉన్న కొలెస్ట్రాల్ని, బీపీ తగ్గించిద్దంటండి. అసలు హార్ట్కి అయితే ఎక్సలెంట్ అండి. అసలు మనకి ఇది మరొక వరం అండి ఈ ఇవి సీడ్స్. వీటిని మనం నానబెట్టుకు తినొచ్చండి. నానబెట్టుకు తింటే జిగురు జిగురుగా ఉంటుంది. మీ ఇష్టం, జ్యూస్ చేసుకుని ఇప్పుడు అన్నీ సియా సీడ్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసి మిక్సీ కొట్టుకుంటున్నారు కదండి, దాంట్లో అయినా తాగొచ్చు. మనం రెగ్యులర్గా టిఫిన్లో రైస్లో వేసుకునేలాగా నేను కారపొడి చేస్తానండి. ఈ కారపొడి ఆయిల్ ఏం వేయొద్దండి. ఆయిల్ ఏం వేయకోకుండా సింపుల్గా లోలో లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుని దీంట్లో కావాల్సినవి ఈ ఎండుమిరపకాయలండి. అంటే ఇన్ని పట్టవు, అంటే కడిగి తుడుచుకున్నానండి ఇవి. వీటిని మనకు కావాల్సినవి జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఒకటి. అంటే నువ్వులు కూడా వేస్తారండి, కానీ మనం చూపించేది కొలెస్ట్రాల్ కొవ్వు తగ్గటానికి. మళ్ళీ నువ్వులు ఎందుకని నువ్వులు యాడ్ చేయలేదండి. నువ్వులు యాడ్ చేయకోకుండా చేసినా కానీ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. వర్షాకాలం, చలికాలం ఎక్కువగా చేసి పెట్టుకోండి అండి పెద్దవాళ్ళు ఉంటే. ఇది గూగుల్లో చెక్ చేయండి అండి, ఈ సీడ్స్ వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. అయితే కారపొడి చూపిస్తాను.
కొంచెం మిగిలి మిగిలినాయండి, అంటే నేనే కొంచెం తీసాను. ఇవి పిల్లలకి నైట్ నానబెట్టి పొద్దున్నే మిక్సీ కొట్టి పెడతానండి జుట్టుకి. రాలిపోయిన జుట్టు కూడా వస్తుందండి. అసలు హెయిర్ నుంచి బాడీ వరకు చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇవి చూస్తాకి మేము ఊర్లో చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళమండి. మా కొబ్బరి తోటలో ఉండేది కిటికీసర చెట్టు గింజల్లాగా ఉంటున్నాయి, కానీ అవి కాదండి ఇవి. వీటిని ఆయిల్ ఏం పోయకోకుండా నేను ఎట్లా వేయించాలో చూపిస్తాను. కారపొడి కూడా చేద్దాం, కానీ మా వారికి మట్టుకి ఇవి తెలియదు, తినరు. అందుకని నేను ఏదో ఒకటి చెప్తాను. ఇది నువ్వుల పొడి అని చెప్తాను. మళ్ళీ ఉలవలండి, ఉలవల పౌడర్ కూడా చేసి చూద్దాము. అంటే మా వారికి ఎక్కువ ఉలవలు అని చెప్తాను, ఉలవలు అదని చెప్తాను నేను, ఉలవల కారపొడి అని. ఈ అంటే ఈయన కొంచెం తినరని చెప్పేసి ఇట్లా అని చెప్తాను. అంటే రెడ్డి కూడా ఉంటాయి కదండి ఉలవలు. కొన్ని తీసానండి. అంటే ఇవి నైట్ నానబెట్టి పొద్దున్నే మిక్సీ పెట్టి మిక్సీ కొట్టి పిల్లలకు జుట్టుకు పెడతానండి. జుట్టుకు పెట్టినా కానీ చాలా మంచిదండి. జిగురు జిగురుగా రాలిపోయిన జుట్టు కూడా వస్తుందండి. మా పిల్లలకు చాలా హెయిర్ లాస్ అయింది కరోనా వచ్చినప్పుడు. ఇవి ఆయిల్ లేకుండా వేయించుకుందామండి. స్టవ్ అంటించుకుని బాండి పెట్టుకుందామండి. ఊరికే నీళ్ళు ఎట్లా అని అప్పుడు పోసుకుందామండి. మీడియం కన్నా కొంచెం తగ్గించి వేయించాలండి. స్లోగా ఇవి మంచిగా కుక్ అవుతాయి, మాడిపోకోకుండా కొంచెం నీళ్లు చిలకరించాలండి. ఈ అవిసె గింజల గురించి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఇది మేము తినము మాకొద్దు అనుకోకుండా అందరూ హెల్త్ పరంగా అందరూ చేసి ఇంట్లో పెట్టుకోండి. నేను లడ్డు కూడా చేస్తాను, కానీ లడ్డు పిల్లలు ఎక్కువ తింటం లేదని ఇంకా ఆపేసానండి, నేనే తినాల్సి వస్తుందని. ఒకసారి లడ్డు కూడా పెడతాను. అంటే లడ్డూలో మనం బెల్లం కానీ పంచదార కానీ ఏం వేయకుండా చేస్తానండి. ఇట్లా మాడిపోతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ అండి చిలకరించండి, ఎక్కువ పోసేవాకండి. ఇట్లా ఇట్లా వాటర్ పోసి వేయించాలండి. ఒకటి పట్టుకుని ఇట్లా కొరుకు చూస్తే కొంచెం క్రిస్పీగా ఉంటుందండి. అప్పుడు బంద్ చేయాలి, ఇంకా ఏగలేదండి. మాడనీకోకుండా స్లోగా వేయించుకోండి. ఇవి ఏగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి.
వేగిపోయినాయండి. వేగిన ఎట్లా తెలుస్తుందంటే కొంచెం కలర్ కొంచెం ముదురు రంగు వస్తుందండి. ఒకటి తీసుకుని పెడితే పన్ను కింద క్రిస్పీగా తగులుతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇవి ఆరినాక ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకుని మిక్సీ కొడదామండి. ఇక అయిపోయింది. స్టవ్ బంద్ చేసి వీటిని చల్లారనిద్దామండి. వేయించుకున్నామండి. దీంట్లోకి మనం రాక్ సాల్ట్ వేసుకుందాం. ఎల్లిగడ్డలండి, జీలకర్ర కొంచెం నలిగినాక వేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ కొట్టుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఈ అవిసె గింజలు కూడా వేసుకుందామండి. వేసుకుని మిక్సీ కొడదాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. మళ్ళీ మిక్సీ కొడదాం. ఇట్లా రెడీ అయిపోయిందండి. మీకు అవిసె గింజలని తెలియటానికి ఇక్కడ కొంచెం తీసి వేసానండి. ఇట్లా హెల్తీగా మీరు కూడా ఇలాగ చేసుకుని డైలీ భోజనం చేసేటప్పుడు రెండు స్పూన్లన్నా తినండి అండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి అవిసె గింజల్లో. మీరు కూడా ఇలాగ చేసుకోండి అండి. ఇంకా తెలియని వాళ్ళకి కూడా చెప్పండి అండి. ఈ అవిసె గింజల వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో గూగుల్లో కొడితే వస్తుందండి. మీరు కూడా ఈ కారపొడి చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. అవిసె గింజల పొడి అండి. సూపర్గా ఉందండి. మీరు కూడా ఇలా చేసుకోండి, టేస్టీగా హెల్తీగా హార్ట్కి చాలా మంచిదండి. ఉంటానండి.